వైసీపీని ప్రజలందరూ ఆదరించాలని రాయదుర్గం వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డి కోరారు. మున్సిపాలిటీలోని ఇరవై ఏడవ వార్డులో ఆయన ఇంటింటికి వైసీపీ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. సంక్షేమ పథకాలను కొనసాగించాలంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలన్నారు.
జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
మన దీంట్లో పాత బస్ స్టాండ్ లో అందరికీ చెప్పి మీ వాళ్ళకి మీ నుంచి అన్ని ఓట్లు మీరు చెప్పినట్టు రోడ్ వేసినాను.
ఇది మందే సాలిడ్.
ట్యాంక్ పెట్టినాము,
ఈయన టీడీపీ.
కొన్ని తిరిగి తిరిగి అన్ని మీ దగ్గరుండి వ్యాలంటీర్లు దగ్గరుండి.